Hi friends, welcome to HANUMAN GYM YouTube channel. ఈ ముంత తిరుపతి వెళ్లేందుకు సంవత్సర కాలంగా ఈ ముంతలో కొంత అమౌంట్ వేస్తూ వచ్చాము. ఈ ముంత నిండింది ఫ్రెండ్స్. తిరుపతి వెళ్లేందుకు ముంత ఓపెన్ చేశాము. సుమారుగా ఎంత అమౌంట్ వచ్చాయో గెస్ చేయండి. మీలో ఎవరైనా ఇలా ముంత మెయింటైన్ చేస్తారా? అవకాశం ఉంటే మీరు కూడా ట్రై చేయండి. ఏదైనా దేవస్థానం లాంగ్ టూర్ వెళ్ళాలనుకున్నప్పుడు ఇలా ముంత ఏర్పాటు చేసుకోవడం వల్ల కొంత నగదు ఇబ్బంది ఉండదు. ప్లస్ ఆ సమయానికి అందరూ సరదాగా వెళ్ళి రావచ్చు. అవకాశం ఉంటే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా ముంత తీసి పెట్టుకోవడం వల్ల కొంత నగదు సేవ్ చేసుకోవడంతో పాటు ఊరికి వెళ్ళాల్సిన సమయంలో నిక్కా మూమెంట్లో ఇబ్బంది ఉండదు. ఇలా ఎంతమంది చేశారో కామెంట్ చేయండి friends. Thank you all of my friends. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.